హాయ్ అండి అందరికీ, welcome to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఇంకా మనకి వేసవికాలం వచ్చిందంటే చక్కగా అందరూ రకరకాల పచ్చళ్ళు అయితే పెట్టేసుకుంటూ ఉంటాం కదా. సో ఇప్పుడు నేనైతే సింపుల్గా వంకాయ ఊరగాయ అయితే చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా ఈ ప్రాసెస్లో చేసుకుంటే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. అలాగే రెండు నెలల పాటు నిల్వ ఉంటుందండి. సో దానికి కావాల్సినవన్నీ నేనైతే రెడీగా పెట్టుకున్నాను. అంటే కొంచెం తక్కువలో చూపిస్తున్నాను అనమాట మీకు సింపుల్గా. చూసారు కదా, ఇక్కడ నేను చూసారు కదా నేను పచ్చడికి కావాల్సిన తెల్ల వంకాయలు చక్కగా ఇలా నీట్గా కడిగి నీట్గా తుడిసి పెట్టుకున్నానండి. సో ఒక అర కేజీ అయితే తీసుకున్నాను. అలాగే ఉప్పు, కారం, చింతపండు, ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా పోపు అండి ఇది. అలాగే మెంతులు, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా జీలకర్ర. సో ఇప్పుడు పచ్చడి మనం అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. సో ఇదండి రెండు నెలల పాటు చక్కగా వంకాయ పచ్చడి నిలవ ఉండేలాగా ఎలా చేసుకోవాలో నేనైతే ఇప్పుడు మీకు చేసి చూపిస్తానండి. చూసారు కదా, నేను దా పచ్చడికి కావాల్సిన చింతపండు అయితే తీసుకున్నానండి. దానికి సరిపడా ఇప్పుడు వాటర్ అయితే పోసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక రెండు మూడు నిమిషాలు అంటే కొంచెం వేడి చేసి పక్కన పెట్టేసుకుంటే త్వరగా నానిపోద్ది అనమాట. సో మనం ముందుగా చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం మెంతులు అయితే వేయించుకుందామండి. చక్కగా లైట్గా అంటే మనం వేయించుకోవాలి, ఆ బ్రౌన్ కలర్ అట్లా వచ్చేంత వరకు. చూసారు కదా, చక్కగా వేగుతున్నాయండి. ఇంకొంచెం ఇంకో రెండు నిమిషాలు అయితే మనం వేయించుకున్న తర్వాత మనం ఇంకా ధనియాలు, ఆవాలు అన్నీ వేసుకొని ఇంకా వేయించేసుకోవాలన్నమాట. జీలకర్ర, అలాగే ధనియాలు. ఈ
చక్కగా అయితే.
చూసారు కదా, మంచి స్మెల్ వస్తుందండి. చక్కగా వేగిపోతున్నాయి అన్నమాట. అవి వేగుతూ ఉంటే ఆ స్మెల్ వేరే కదా, భలే ఉంటుంది. సో ఇవైతే వేగిపోయినాయండి. ఇప్పుడు మనం తీసి పక్కన అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఒక ప్లేట్లోకి తీసి అయితే పెట్టుకున్నానండి. ఇవైతే కొంచెం వేడి చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో అయితే వేసుకొని చక్కగా పొడి చేసేసుకుందామండి. ఎందుకంటే వేడిగా ఉంది కాబట్టి కొంచెం చల్లార్చుకుందాము. సో నేను ఇప్పుడైతే అవి వేడి చల్లార్చేలోపు చింతపండు గుజ్జును అయితే రెడీ చేసుకుంటున్నానండి. నేనైతే చక్కగా చింతపండు గుజ్జు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని దాంట్లో వేసేసి ఒక రెండు మూడు ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికి ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించేసుకుందామండి.
చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా చింతపండు గుజ్జు అయితే ఉడుకుతుందండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న, అంటే కొంచెం దంచి పెట్టుకున్న అల్లం ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో మనం ఇప్పుడు చింతపండు ఉడుకుతూ ఉంటుందండి, మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఉడికించేసుకుందాము మనం. ఈలోగా మనం మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా మెంతులు, ఆవాలు. సో ఇప్పుడు వాటిని అయితే చక్కగా పొడి చేసుకుందాం మిక్సీ జార్లో వేసుకొని. చూసారు కదా, చింతపండు చక్కగా ఉడికి రెడీ అయిపోయిందండి. అలాగే మనం ఆవపిండి కూడా రెడీ చేసుకున్నాము. సో పొడి చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం వంకాయలు అయితే చక్కగా ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఎందుకంటే ముందుగా కట్ చేయకూడదు కదా, ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం వంకాయలను అయితే కట్ చేసుకుందామండి. చూసారు కదా, నేనైతే ఇక్కడ కట్ చేసేసుకున్నాను. చక్కగా ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. లేదు ఇంకొంచెం సన్నగా కావాలనుకుంటే ఇంకా అలా కూడా కట్ చేసుకోవచ్చు. సో మరీ సన్నగా కట్ చేసుకుంటే ఆ ముక్క నలిగిపోతుంది కాబట్టి నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట, నాలుగు ముక్కలుగా. సో చూస్తారు కదా, నేనైతే ఒక బాండి పెట్టుకున్నానండి. ఇలాగా చక్కగా వంకాయ ముక్కలు అయితే కట్ చేసుకున్న తర్వాత మనం వాటర్లో అయితే యాడ్ వేయకూడదు కదా, వాటర్ అసలు తగలకూడదు. సో డైరెక్ట్ బాండీలో అయితే వేసేద్దాము. చక్కగా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని ఇలా ఆయిల్లో అయితే మగ్గించేసుకుంటున్నానండి. చక్కగా కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించేసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే కొంచెం పసుపు కూడా అయితే యాడ్ చేసుకుందాము. చూసారు కదా, ముక్కలను అయితే ఈ విధంగా మగ్గించుకొని ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. సో మనం చక్కగా అన్నీ రెడీగా అయితే చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం పచ్చడి అయితే కలుపుకుందామండి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ చింతపండులో మనం రుచికి సరిపడా ఉప్పు, అలాగే తగినంత కారం, అలాగే మెంతిపిండి, అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు చక్కగా ముక్క నలగకుండా వీటిని కలిపేసుకుందామండి.
చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా కలిపేసుకొని అయితే పక్కన పెట్టేసుకుందామండి. కలిసిన తర్వాత చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం పోపు అయితే వేసేద్దామండి రెడీ చేసుకొని. సో నేను పోపు కోసం అయితే పాన్ పెట్టి స్టవ్ వెలిగించుకొని చక్కగా రెడీ చేసుకున్నానండి. నేనైతే ఆయిల్ ఎక్కువగానే ఉండాలి కాబట్టి ఆయిల్ ఎక్కువగానే అయితే పోసుకుంటున్నాను. అంటే ఒక అర కేజీ వంకాయలకి చూసారు కదా, నేనైతే ఆయిల్ ఎక్కువగానే తీసుకున్నానండి. అంటే ఒక అర కేజీ వంకాయ వంకాయ పచ్చడిలోకి నూట యాభై గ్రాములు ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ముందుగా అయితే నేను తాలింపు దినుసులు అయితే వేసుకుంటున్నానండి. చక్కగా అన్నీ కలిసిపోయి ఉన్నాయన్నమాట. దాంట్లో పచ్చెనగపప్పు అన్నీ, అలాగే ఎండుమిర్చి, అలాగే మనం చక్కగా తొక్క తీసి రెడీగా పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలండి, అలాగే కరివేపాకు. చక్కగా వేయించుకుందామండి వీటిని. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా పోపు కూడా అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీన్ని పచ్చట్లో అయితే కలిపేసుకుందాము. చూసారు కదండి, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట, మామూలుగా లేదు. ఇప్పుడు ఇంకా మనం ఆయిల్ పోపునైతే కలిపేసుకుందామండి పచ్చట్లో. సో చక్కగా నెమ్మదిగా మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేసుకుందామండి. సో మంచి స్మెల్ అయితే అదిరిపోయిందండి, మామూలుగా లేదు. ఇలా సో చూసారు కదండి, వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుందండి, మామూలుగా ఉండదు. వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుందండి. సో రెండు నెలల వరకు కూడా చక్కగా నిలువ ఉంటుందన్నమాట ఈ పచ్చడి. సో ఇది ఫ్రెండ్స్, చక్కగా ఇలా సింపుల్గా చేసుకుంటే మాత్రం చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. సో ఈ ప్రాసెస్లో మాత్రం తప్పకుండా మీరు కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. అలాగే వేసవి కాలంలో ఇలా చేసుకుంటే పచ్చళ్ళు చక్కగా చాలా, అంటే రాని వాళ్ళకి తెలియని వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే, అంటే ఇంకా చేస్తూ ఉంటాము కొన్ని పచ్చళ్ళు అయితే మీకు చూపిస్తాను మేము చేసుకునేవన్నీ. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.